ఈ రోజుతో నా పని అయిపోయింది అనుకున్నామా. హలో ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నమస్తే. ఈ రోజు వీడియో ఏంటంటే అంటే మనం అలా పొలం గడ్డల మీద వెళ్తా ఉంటే ఈ పాము పొర చూసి ఇక లేదు నా పని అయిపోయింది అనుకున్నాను. చూస్తే పాము కాదు, పాము పొర అది. సడన్ గా చూసే కొందికి చాలా భయపడిపోయాను. వాటి నుంచి భయపడి పరిగెత్తుకుంటూ వస్తుంటే మధ్యలో మనం నాటిన అంజీరా చెట్టుకి కాయలు ఉండటం చూశాను. ఇందులో ఒక అంజీరా బాగా చెట్టు మీదే పండిపోయింది. దానిని అక్కడే కోసుకొని అప్పుడే తినేశాను. చాలా బాగుంది తినడానికి. ఇదే ఫస్ట్ టైం నేను అంజీరా పండు తినటం. ఇంతకు ముందు నేను డ్రై అంజీరా తిన్నాను. అంజీరా పండు మాత్రం ఇప్పుడే తింటున్నాను. ఇది తినడానికి టెంకాయ మేగుడున్నట్టు కొంచెం జ్యూసీ జ్యూసీగా బాగుంది. ఇది ఇంకా కొద్దిగా మాగుండాలనుకుంటా. కాడ దగ్గర కొంచెం టేస్ట్ డిఫరెంట్ గా తెలిసింది. మనం బాగా పండుతుందనే చెట్లు వదిలిపెడితే మా ఊర్లో దొంగలు ఎక్కువైపోయినారు. ఈ సైడ్ లో చూపిస్తున్న ఫోటోలో ఉన్నట్టున్నాయి కాయలు. లాస్ట్ కి అవన్నీ కోసుకొని వెళ్ళిపోయారు. ఇంక ఇది కూడా కోసుకొని వెళ్ళిపోతారని నేను కోసుకొని ఇక్కడే తినేసాను. మీరు ఎప్పుడైనా ఇలాంటి చెట్టు మీద పండిన అంజీరా అప్పటికప్పుడే తెంపుకొని తిన్నారా? తినుంటే కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ కి లైక్, సబ్స్క్రైబ్ మర్చిపోవద్దండి. ఇంతలో వాతావరణంలో భారీ మార్పులు ఏర్పడ్డాయి. అప్పుడే చిన్న చిన్న చినుకులు కూడా స్టార్ట్ అయ్యాయి. ఈ వీడియోకి ఇంతే. మళ్ళీ రేపటి వీడియో కలుద్దాం. బాయ్.